Tamil Nadu Madurai జిల్లాలో కప్పలూరు దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఒక టోల్ గేట్ ను తొలగించాలని స్థానికులు అక్కడ ఆందోళన చేస్తున్నారు. టోల్ గేట్ ను ధ్వంసం చేసేందుకు యత్నించారు. బుల్డోజర్లను తీసుకొచ్చారు స్థానికులు. టోల్ గేటు ఇరువైపులా వాహనాలు అడ్డుగా పెట్టి నిరసన వ్యక్తం చేశారు. తమిళనాడులోని మదురై జిల్లా కప్పలూరులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత 12 ఏళ్ల నుంచి తమ దగ్గర టోల్ గేటు ఫీ వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ స్థానికులు ఆందోళన చేపట్టారు. టోల్ గేట్ను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. లేదంటే తామే కూల్చేస్తామని బుల్డోజర్లను తీసుకొచ్చారు. స్థానికుల ఆందోళనలకు అన్నాడీఎంకే నేతలు సైతం మద్దతు ప్రకటించారు. టోల్గేట్పై ఇరువైపులా వాహనాలను నిలిపివేశారు. దీంతో హైవేపై ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. స్థానిక గ్రామాల ప్రజలకు టోల్ ఫీజులో సగం రాయితీ ఇస్తామని అధికారులు హామీ ఇచ్చారు. అయినప్పటికీ స్థానికులు శాంతించలేదు. టోల్గేట్ ఎత్తేసే వరకు ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. తమిళనాడులోని మదురై జిల్లా కప్పలూరులో ఈ ఉద్రిక్తత చోటు చేసుకుంది. స్క్రీన్లో మీరు చూస్తున్నారు, వాహనాలను అడ్డుగా పెట్టారు టోల్ గేట్కి అటు ఇటు కూడా. అలాగే బుల్డోజర్లను తీసుకొచ్చారు, కూల్చేస్తామని చెప్పేసి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకటి రెండు కాదు, 12 ఏళ్లగా స్థానికుల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారని నిరసన వ్యక్తం చేస్తూ అనేక పర్యాయాలు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో ఏకంగా బుల్డోజర్లను తీసుకొచ్చి కూల్చేస్తామని స్థానికులు నిరసన వ్యక్తం చేశారు. 12 ఏళ్ల నుంచి తమ దగ్గర ఈ టోల్ ఫీజు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు. టోల్ గేట్ను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. లేదంటే తామే కూల్చేస్తామని ఆ బుల్డోజర్లను తీసుకొచ్చి వెహికల్స్ని అడ్డుపెట్టి హైవే మీద అటు ఇటు వెళ్తున్న వెహికల్స్ని ఆపేశారు. దాంతో హైవే మొత్తం ఖాళీ అయిపోయిన దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. టోల్గేటు ఇరువైపులా వాహనాల్ని నిలిపేశారు. దీంతో హైవేపై ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయింది. నిర్మానుష్యంగా కనిపిస్తోంది హైవే చూడొచ్చు. స్థానిక గ్రామాల ప్రజలకు టోల్ ఫీజులో సగం రాయితీ ఇస్తామని అధికారులు చెప్పారు. అయినప్పటికీ స్థానికుల దగ్గర నుంచి ఎందుకు తీసుకుంటారు అంటూ వాళ్ళు భీష్మించి కూర్చున్నారు. పూర్తిగా ఎగ్జామ్షన్ ఇస్తే సరి, లేదంటే టోల్ గేట్ని బుల్డోజర్లతోటి కూల్చేస్తామని, అలాగే టోల్ గేట్ ఎత్తేసే వరకు ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు.